నిజంగా ఈ ఇంటర్వ్యూ మొత్తం నవ్వి నవ్వి పొట్ట నొప్పొస్తుంది.
టాబ్లెట్ వేసుకోండి.
ఇంత ఫన్నీ ఇంటర్వ్యూ, నా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇదే. మంచిగా నవ్వినా నేను. ఫుల్ ఎంజాయ్ చేసా అసలు. జనాలు ఎట్లా ఫీల్ అయితారో నాకైతే తెలీదు. నాకైతే పొట్ట నొప్పొస్తుంది నవ్వి నవ్వి. ఇంట్లో కూడా ఇట్లే ఉంటారా?
ఇంట్లో హాస్పిటల్లో ఎక్కడ పోయినా varalakshmi వచ్చిందంటే గలగలే, సైలెంట్గా ఉందంటే అక్కడ varalakshmi లేదని అర్థం.
గలగలే. హ్మ్. ఎవరైనా వింతగా ఇప్పటికి నిబ్బ నిబ్బి లెక్క ఫ్లవర్ ఇచ్చి ఇలా ప్రపోజ్ చేయడం అలా ఉన్నాయా?
ఫ్లవర్ ఇచ్చి ఎవడు ప్రపోజ్ చేయలేదు, కానీ డైరెక్ట్గా వచ్చి నువ్వు అంటే నాకు ఇష్టం, నేను నిన్ను చూసుకుంటా అంటారు.
హ్మ్. హ్మ్.
చూసుకుంటా, ఎన్ని రోజులు చూసుకుంటావు?
హ్మ్.
చూసుకుంటా. ఈ డైలాగ్ బలొస్తుంది, రోజుకి ఒకడన్నా చెప్తాడు చూసుకుంటా చూసుకుంటా.
హ్మ్.
తర్వాత ఇద్దరు ముగ్గురు 2-3 రోజులు ఫాలో అయ్యి సడన్ మామూలుగా అయితే నన్ను చూసిన వెంటనే ప్రపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ముగ్గురే 2-3 రోజులు ఫాలో అయ్యి చెప్పినారు.
హ్మ్.
అంటే పెళ్లి కాలేదు అనుకోని, పాపం పెళ్ళి అయిందని తెలిసినాక సైలెంట్గా వెళ్ళిపోయినారు.
హ్మ్. ఓకే.
చాలా మంది పెళ్ళయిందని తెలిసి వస్తారు, ఓ దీనికి ఎవ్వరు లేరు చూసుకుందాం ఇంకంతే.
హ్మ్. హ్మ్.
నేను చూసుకుంటా అంటే ఇంకా వాడు ఏదో ఇంకా మమ్మల్ని ఉద్ధరించేస్తా. నేనంట, నేను ఇంత సంపాదించా నువ్వు ఎంత సంపాదిస్తావు అంట నేను.
ఓకే.
ఆడేముండదు, సంపాదిస్తాడు కదా, మహా అయితే వాడు చదువుకునే పిల్లోడు అయింటాడు నాకు ప్రపోజ్ చేసినాడు.
<chuckles> హ్మ్.
నాకంటే చిన్నోళ్ళు ఉంటారు.
హ్మ్. యాంకరింగ్ ఫీల్డ్‌లో కూడా మీకు కమిట్మెంట్స్ అడిగారా? హ్మ్.
నంద్యాల కూడా ఛానల్స్ ఉన్నాయి, నేను నంద్యాల కూడా వెళ్ళొచ్చా పొలిటికల్ వాళ్ళతో.
హ్మ్. ఓకే.
పేర్లు ఎందుకు, పొలిటికల్ వాళ్ళతో నంద్యాల ఛానల్స్ కూడా వెళ్ళేసి వచ్చాను. అమ్మమ్మ ప్రతి చోట ఉంది. అబ్బా ఆడది ఉంటే ఖచ్చితంగా మొగోడు ఏదో ఒకటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాడు. ఈ కాలంలో ఒకటి ఏదైనా మనకి ఇస్తున్నాడంటే మన నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు.
<chuckles>
ఇది కామన్.
Expectation common.
Common.
హ్మ్.
అమ్మాయి నచ్చితే ప్రొసీడ్ అవుతుంది, నచ్చకపోతే అవ్వదు.
హ్మ్.
ఎంతమంది అయినా లక్ష్మి కాదు, టైం వేస్ట్.
మీ తింగరతనానికి మీరే వెళ్లి ఎవరినైనా ప్రపోజ్ చేసారా ఫన్‌గా?
పండుగనా? నేను ఎవరిని చేయలేదు, నాకు ఎవడు అంతగా నచ్చలేదు. చేస్తే గీస్తే నేను చేసేది పవన్ కళ్యాణ్ ఇంకా
<laughs>
అంతలేదు.
ఇద్దరు ఆపోజిట్‌లో ఉన్నాం. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్‌నే. ఇప్పుడొచ్చి ఇక్కడ నించుంటే ఇద్దరిలో ఎవరు ప్రపోజ్ చేద్దాం?
ముందు కాలు పట్టుకుంటా, ఒప్పుకున్నాక కాలు ఇడతానని చెప్తా.
<laughs> నేను పట్టుకుంటా. అప్పుడేంటి పరిస్థితి?
ఒప్పుకునేదాకా కాళ్ళు వదిలేదు లేదు.
ఇద్దరం కొట్టుకుంటాం. వైజాగ్ సీన్ రిపీట్ అయిద్ది ఇక్కడ పవన్ కళ్యాణ్ కోసం.
పవన్ కళ్యాణ్కి అయితే చెప్తా ఖచ్చితంగా, ఆయన అంటే ఇష్టం కాబట్టి.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా కాదు.
మరి నా పరిస్థితి?
మీరు కూడానా?
ఆ! పవన్ కళ్యాణ్ ఫ్యానే.
మీరు ఇష్టపడతారు, పర్లేదు అడ్జస్ట్ అయిపోదాం, నాకు అక్కడ ప్రాబ్లం లేదు.
అడ్జస్ట్.
అబ్బాయికి ఎంత మంది అని ఉండొచ్చు, అమ్మాయికి ఉండకూడదు.
<laughs> ఓకే. హ్మ్. మీ నేచురాలిటీకి, మీ స్మైల్‌కి ఫుల్ ఏంటి ఇలా నవ్వుతూ ఉండాలంటే జనాలు ఏం చేయాలి?
కామెడీ సినిమాలు చూస్తున్నారు.
<chuckles> మీ ఇంటర్వ్యూ చూసినా చాలు రోజు.
<laughs> ఏదైనా సరే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దానికి తగ్గట్టు సొల్యూషన్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏడిపించే వాళ్ళు వస్తారు. నవ్వుతా ఉంటే ఇది ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఇట్లే ఉంటదని చెప్పి మనల్ని గెలకకుండా వెళ్ళిపోతారు.
ఓకే.
సో మనం జనాలకి మన ఏడుపు కంటే మనం నవ్వే చూపియాలి.
హ్మ్.
నాకు ఇదే తెలుసు, నవ్వడం ఒకటే తెలుసు.
<chuckles> హ్మ్.
ఏడవడం ఒంటరిగా ఏడవాలి, నవ్వడం అందరి ముందు నవ్వాలి.
'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు' సినిమా చూసినప్పుడు అంజలి క్యారెక్టర్ నాకిచ్చుంటే బావుండేది అనుకున్నారా? <chuckles> ఎందుకంటే సేమ్ అట్లే ఉన్నారు.
<laughs>
<laughs> హ్మ్.
నాకు అట్లాంటి క్యారెక్టర్స్ అంటే ఇష్టం.
హ్మ్.
కానీ మనకంత రేంజ్ కాదని నేను అనుకుంటా.
<chuckles>
అట్లా ఎప్పుడు ఆలోచించాం ఒకరిని తర్వాత ఒకరని, ఊహలే.
హ్మ్. నా లెక్కే ఉంది అనిపించిందా పోనీ? హ్మ్.
నాకు విలేజ్ వాతావరణం అన్నా పల్లెటూరు అన్నా ఇది ఇష్టం. అక్కడ పుట్టి పెరిగా కాబట్టి మళ్ళీ అక్కడ ఎక్కువ లేను నేను, 13 years నేను పల్లెటూరులో ఉంది.
హ్మ్.
ఈ టౌన్ లో ఉన్నా కూడా ఆ కల్చర్ నా నుంచి పోలే, నాకు అదే ఇష్టం.
ఓకే. ఓకే.
ఆ ట్రెడిషనల్ అది నిద్రలో ఉన్నా మామూలుగా ఉన్నా ఒకటే విధంగా ఉంటది. మేకప్లతో వచ్చే అందం న్యాచురల్ గా ఉండే అందం రెండింటికి డిఫరెంట్ ఉంటుంది కదా.
<chuckles>
సో కాబట్టి నాకు అదే ఇష్టం, న్యాచురల్.
హ్మ్.
నిద్రలో చూసినా కూడా ఒకటే విధంగా ఉండాలనేది నా క్యారెక్టర్.
ఓకే. ఫైనల్లీ మీ వీడియో అది చూసి చాలా మంది మీ ఫ్యాన్స్ భయపడ్డారు. వాళ్ళకి చెప్పండి.
డబ్బులు పంపించాను, ఫోన్లు చేస్తున్నారు ఫాలోవర్స్ నాకు హెల్త్ బాగాలేదని చెప్పి.
<laughs> హ్మ్.
మొన్న తిట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకసారి కట్ చేసిన చేస్తున్నారు అన్న ప్లీజ్ చేయొద్దండి అంటే, అన్న అనకు నువ్వు నన్ను అని అంటారు.
<chuckles> అంకుల్
ఏమనంటే అన్న అనకు, అన్న అనే డైలాగ్ తీసుకోరంట, అన్న అనకూడదు అంట నేను వాళ్ళని
అంకుల్ అనాల్సింది.
అని ఫాలోవర్స్ ని ఫస్ట్ టైం అన్న అన్న అనుకుంటే ఏమనాలరా నిన్ను అని ఒరే అన్న. మామూలుగా అయితే ఒరే అని కూడా అన్నాను, ఎప్పుడు కోపం వస్తుంది తప్ప.
<chuckles> హ్మ్.
నిన్న కాక నిన్న మొన్న నైటే ఇది జరిగింది. మీకు హెల్త్ బాధ కదా డబ్బులు పంపిద్దామని ఫోన్ చేసినాము అని.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంటాయి మామూలే, పట్టించుకోకూడదు.
<chuckles> కామన్ అంటారా? మా అందమైన అమ్మాయిలకి ఇవన్నీ తప్పవంటారా?
మనకు అందం లేదు, అమ్మాయిని అంతే.
అందం లేదని ఎవరు చెప్పారు?
నేనే అనుకుంటా.
ఒక్క క్వెషన్ అడిగి ఈ ఇంటర్వ్యూ కింద కామెంట్ చేయమని చెప్పండి.
ఏమని
ఎంతమంది చేస్తారో చూద్దాం కామెంట్.
చెప్తా,
ఈమె అందంగా ఉన్నారా? లేరా? చెప్పండి.
నేను లేను, నాకు తెలుసు అది. ఫాలోవర్స్ ఒకసారి అద్దంలో చూసుకోబాగుంటారు, సిగ్గు పోతుంది.
మా కోసం ఒక 3 బూతులు మాట్లాడండి.
యాక్చువల్లీ నేనేం ఎవరిని తిట్టలేను బూతులు, బాగా కోపం వచ్చినప్పుడు వస్తాయి నాకు బూతులు.
ఓకే. ఎలాంటి బూతులొస్తాయి?
ఒరే నీ అబ్బా సచ్చినోడా కొడుకా.
<chuckles> <laughs>
అది చూసి కూడా చాలా మంది లంచ
<laughs> హ్మ్.
సో అది రేర్, ఎప్పుడో కోపం వచ్చే తప్ప. నేను పెద్ద పెద్దగా అరిచి కొట్లాడతా కానీ ఒక్క బూతువాడు ఉండదు దాంట్లో.
ఫేస్ టు ఫేస్ ఎవరినైనా తిట్టారా ఎప్పుడైనా అలా?
చెప్పుతో కొట్టా కానీ తిట్టలేదు.
డాక్టర్‌ని చెప్పుతో కొట్టారు.
అంటే తిట్టడం అంటే ఏం తిడతాం అబ్బా, సిగ్గు లేదా, మూసుకొని పో, అరసకుండా బా, ఏ అరసొద్దు మూసుకో, ఇంతే, ఇంతకు మించి బూతులు రావు.
హ్మ్.
ఇంకా తిట్టడం అంటే మొన్ననే తిట్టింది, ఎప్పుడన్నా గొడవ అయితే ఆ బూతులు వస్తుంది, అంతకుమించి ఇంకెక్కువ తిట్టను నేను.
<chuckles> అసలు ఆ డాక్టర్‌ని చెప్పుతో ఎందుకు కొట్టారు?
వాడు చేయి పట్టుకున్నాడు, చేయి పట్టుకొని మంచం ఎక్కు, నీకు నాతో పాటు సమానంగా హక్కు, కోరిన బట్టలు కోరిన డబ్బు నగలు ఇస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదే చేతి తిప్పి కొట్టా.
ఓకే.
అంతే. నిన్ను ఎక్కడైనా బతకనీయను అన్నాడు.
హ్మ్.
ఆ హాస్పిటల్ మానుకొని ఇంకొక హాస్పిటల్కి పోయా, మధుబాన్కి వెళ్ళా.
హ్మ్.
మధుబాన్ హాస్పిటల్ డాక్టర్కి ఫోన్ చేసి బెదిరించి, ఆ పిల్లని పెట్టుకోవద్దు, ఆ పిల్లని నేను వదలను అని చెప్పి ఇంకొక డాక్టర్కి ఫోన్ చేసి బెదిరించాడు ఆయన.
ఓకే.
సో ఆ పిల్ల ఇట్లా చేసింది అట్లా చేసింది అంటే ఒక డాక్టర్ ఒక అమ్మాయి కోసం కాల్ చేసి చెప్తున్నాడు అంటే నాకు తెలిసి ఆయనదే తప్పు ఉంటుందని చెప్పి నన్ను పిలిచి అడిగాడు, నిజం చెప్పు ఏం జరిగిందంటే, ఇలా సార్ కొట్టేసి వచ్చా, మీకు ఇష్టం లేదంటే ఇక్కడ నుంచి కూడా మానుకొని పోతా అని చెప్పా. నేను నీకు సపోర్ట్ ఉంటా, భయపడొద్దు, నేను ఉంటాలేమ్మా అని చెప్పి ఆయన సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన వస్తే దాచిపెట్టుకుంటే, ఆయన డాక్టర్స్ కదా, సర్జరీ ఉంటే ఏమైనా కాంప్లికేట్ అయితే ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్కి వస్తుంటారు.
అవును.
ఆయన వచ్చినప్పుడు స్టూల్ కింద టేబుల్ కింద దాచిపెట్టుకుంటుంటే మళ్ళీ పైకి డేరింగే కనిపిస్తే పారిపోవడమే.
<chuckles> హ్మ్. <chuckles> ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక ఇంజెక్షన్ పొడి చేయండి.
అమ్మో భయం అవుతుంది.
భయం.
ఒక్కసారి ధైర్యం ఉంటది కొట్టినప్పుడు, తర్వాత మళ్ళీ ఫేస్ కూడా చూడ, నేను పారిపోతా, కొట్టేది నేనే పారిపోయేది కూడా నేనే మళ్ళీ.
<chuckles>
అమ్మో భయం నాకు, చాలా భయం.
హ్మ్. ఎప్పుడైనా జాంకాయలు దొంగలాడారా?
జాంకాయలు చెట్లకి నీకు రాదుగా.
రాదా? పల్లెటూరు అమ్మాయిలు ఎక్కుతారుగా.
నేను పల్లెటూరులో ఎక్కువ లేనుగా, మా అమ్మలు ఎందుకులే భారం అని పంపించేస్తారు 13 ఏళ్ళకే.
ఆ! భారమని పంపించేసారా? హ్మ్.
మా ఊర్లో నేనేం పెద్దగా లేను, మా ఊర్లో నేను ఎంకటస్వామి కూతురునని ఎవరికి తెలియదు, ఎవరో కొత్త పిల్ల అనుకుంటారు మా ఊరికి పోతే.
ఓకే.
నేను లేను కదా చిన్నప్పటి నుంచి మా ఊర్లో.
హ్మ్.
నాకు మెచ్యూరిటీ వచ్చినప్పటి నుంచి నేను నంద్యాలలో ఉన్నా.
హ్మ్.
మెచ్యూరిటీ వచ్చిందని అనుకుంటున్నా.
<laughs> వచ్చిందని అనుకుంటున్నారు. హ్మ్. ఫైనల్లీ మీ ఫాలోవర్స్‌కి.
ఇప్పుడు ఈ స్టూడియోకి రావడానికి కూడా ఎన్ని తంటాలు పన్నానో.
హ్మ్.
రోడ్డు మీద ఆటో ఆపుతే 5-6 మంది నా ఫోన్ తీసుకొని మాట్లాడినారు అక్కడ ఉన్న సార్తో.
<chuckles>
అట్లుంటది మనతోటి, అంత ఈజీ కాదు.
మరి ఆపరేషన్స్ ఎలా చేసేస్తున్నారు?
వాటికి నిద్రలు చెప్పినా చేసేస్తాం. అది నా వర్క్.
హ్మ్. హ్మ్.
నేను కొత్త వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేను, నాకు నచ్చితేనే అడ్జస్ట్ అవ్వగలను. నేను బయట వాళ్ళతో మాట్లాడను. ఇప్పుడు నేను ఒక చోట పోయి కూర్చున్నా అంటే నేను అక్కడే కూర్చుంటా, అక్కడ 10 మంది వచ్చి నేను వాళ్ళతో మాట్లాడను. నాకు నచ్చినారనుకో వాళ్ళతోనే మాట్లాడితే మిగతా వాళ్ళతో మాట్లాడను.
హ్మ్. ఇప్పుడు మేము నచ్చామా?
అందుకే మాట్లాడుతుంది.
<laughs> ఓకే. ఫైనల్లీ మీ ఫాలోవర్స్‌కి, పిచ్చోళ్ళకి ఏం చెప్తారు?
I love you, bye.
<laughs> అదొకటేనా?
అంతే. నా వీడియోలు ఎలా ఉన్నా, క్లారిటీ ఉన్నా లేకపోయినా, నా మాటలు మీకు అర్థమైనా అర్థం కాకపోయినా, నన్ను ఇంతలా ఆదరించి నన్ను ఇంత అంటే అంత కాదు ఇంత కాదు ఈ రేంజ్ కి తీసుకొచ్చినందుకు అందరికి thank you, thank you, thank you so much. Bye bye.
Thank you కాదు, thank you.
నా వాయిస్ అలాగే రావాలి.
Thank you.
Thank you, thank you. అది
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.